వైసీపీ ప్రభుత్వం మళ్లీ వస్తోంది, ఉషాశ్రీని నన్ను గెలిపించండి. సత్యసాయి జిల్లా సోమందేపల్లి మండలం మాగే చెరువులో బుధవారం సాయంత్రం పర్యటించారు. హిందూపురం వైసీపీ అభ్యర్థిని శాంతమ్మ, ఉషాశ్రీ సోదరి Jyotsna, M P P Venkataratnam, single window అధ్యక్షుడు కొల్లప్ప, డాక్టర్ బాబుల ఆధ్వర్యంలో రోడ్ షో నిర్వహించారు. మాగే చెరువులో ప్రజలను ఉద్దేశించి శాంతమ్మ మాట్లాడుతూ తెదేపాకు ఇవి చివరి ఎన్నికలని, చంద్రబాబుని నమ్మకండి అని, ప్రజల కోసం బ్రతుకుతున్న జగనన్నను మళ్లీ సీఎం చేద్దాం అన్నారు. ఉషాశ్రీ తనని గెలిపించాలని, ఈ కాలు నాదే ఆ కాలు నాదే, అధికారం మనదే అంటూ పుష్ప సినిమా డైలాగుతో ఓటర్లను ఉత్తేజపరిచారు. ఉషాశ్రీ సోదరి జ్యోత్స్న మాట్లాడుతూ మా అక్కను శాంతమ్మను గెలిపించాలని, మీ అందరి ఆశీర్వాదం మాకు కావాలన్నారు. ఈ కార్యక్రమంలో ఎంపీటీసీ పూలనాగప్ప, సుబహాన్, మురళి, నరసింహమూర్తి తదితరులు పాల్గొన్నారు.
ఇద్దరు మహిళలకు ఇస్తూ బోయ జాతికి చెందిన ఈ శాంతమ్మకు కూడా ఒక అవకాశాన్ని మన జగన్మోహన్ అన్న కల్పించారు. మేమిద్దరం కూడా ఆడబిడ్డలం, మేమిద్దరం కూడా ఆడబిడ్డలము. మీ మధ్యలో మీ అక్క చెల్లెళ్ళ లెక్క మేము మా- మేము పనిచేస్తాం. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో ఇక్కడ ఏం అభివృద్ధి పనులు అవ్వాలంటే కూడా ఖచ్చితంగా ఉషక్క మరియు ఈ శాంతమ్మ ఇద్దరు కూడా మీ ఇంటి బిడ్డలుగా పనిచేస్తాం. పనిచేసి ఈ భాగాన్ని అభివృద్ధి దిశగా తీసుకుపోతాం. దయచేసి దయచేసి తెలుగుదేశం వాళ్ళ కల్లిబుల్లి మాటలకు పోవద్దండి. వాళ్ళంతా కూడా అంతా కూడా ఈ పొద్దు కుర్చీ కోసం అబద్ధాలు చెప్తారు. కుర్చీలో కూర్చునే వరకు ఒక మాట, కుర్చీలో కూర్చున్నాక ఎవరు మీరు అని మిమ్మల్ని అడిగే ఒక దుర్గతి వాళ్ళు చేస్తారు. దయచేసి దయచేసి మీరంతా కూడా ఆలోచించండి. మీ ఒక ఓటు చాలా మహత్తరమైంది. ఆ ఓటు వేసేటప్పుడు ఒక ఐదు నిమిషాలు యోచించి మీరు ఓటు వేశారంటే ఐదు సంవత్సరాలు బంగారు భవిష్యత్తు మన పిల్లలకు మనకు ఉంటుంది. మన ఓటు చాలా మహత్తరమైనది. ఒక ఐదు నిమిషాలు యోచించి యోచించి మీరు మతం వేశారంటే, ఓటు వేశారంటే ముందర మన ఐదు సంవత్సరాలు మనం రాజులక్క పుష్ప సినిమాలో ఆ కాలు నాదే ఈ కాలు నాదే అని మనం కూర్చోవచ్చు. రాజులక్క ఇంట్లో కూర్చుంటే మన పథకాలన్నీ కూడా ఇంటింటికి తెచ్చే వ్యవస్థ మన జగన్మోహన్ అన్న చేస్తాడు. దయచేసి ఈ
ఎమ్మెల్యేగా కేవి ఉషా శ్రీచరణ్, ఎంపీగా శాంతల అక్కకి ఓటు వేసి ఇంకొకసారి మన జగన్ అన్నని సీఎం చేసుకుంటాం. మేమంతా సిద్ధమా?
ప్రచారానికి అనివార్య కారణాల వల్ల రాలేకపోయింది, పని ఉండి, చిన్న పని ఉండి. మన జ్యోత్స్నమ్మ వచ్చింది, అలాగే మన వెంకటరత్నం అన్న వచ్చారు, మన ఎంపీ ఎంపీపీలు వచ్చారు.